chandrababu naidu చెప్పిన లెక్కల బిజినెస్ వచ్చేది ఉంటే AndhraPradesh లో ఈ పాటికి 20 లక్షల కోట్లు వచ్చి ఉండాలి. ఫాక్స్కాన్ కంపెనీ చాలా పెద్ద కంపెనీ వాస్తవానికి. నెంబర్ మస్తు దానిలో ఆల్మోస్ట్ వచ్చింది. మహారాష్ట్ర ప్రభుత్వం 3,000 కోట్ల రూపాయలు వానికి నగదు ఇన్సెంటివ్ ఇస్తాను వాడు కొట్టుకుపోయాడు.
ఇదే ఫాక్స్కాన్ కంపెనీని 2018లోనే chandrababu naidu గారు AndhraPradesh కి తీసుకొచ్చారండి. ఫాక్స్కాన్ అనే కంపెనీని తీసుకురావడానికి కేవలం వీళ్ళు ప్రయత్నం మాత్రమే చేశారు. దాన్నే అది పెద్ద గొప్పగా చెప్పుకుంటున్నారు. 2016లో కేటీఆర్ వేసిన ట్వీట్ అశోక్ లేలాండ్ తెలంగాణకు వచ్చేస్తుంది అని అనేసి ఆయన చేసిన ట్వీట్ కట్ చేస్తే ఇప్పటికి కూడా తెలంగాణలో అశోక్ లేలాండ్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ పెట్టినట్టు డీటెయిల్స్ అయితే నాకైతే కనపడలేదు. అదే అశోక్ లేలాండ్ ప్లాంట్ AndhraPradesh లో 2018లో chandrababu naidu గారు తీసుకొచ్చారు. ఇదే విజయవాడ దగ్గర మల్లవరం దగ్గర ఇది ఏర్పాటు చేశారు. ఆల్రెడీ ప్రొడక్షన్ కూడా స్టార్ట్ అయింది. One of the world's largest electronic manufacturing company TCL తెలంగాణకి వచ్చేస్తుంది. కట్ చేస్తే ఇప్పటిదాకా టీసీఎల్ తెలంగాణలో ప్లాంట్ ఏర్పాటు చేసినట్టు నాకైతే కనిపించలేదు. ఇదే టీసీఎల్ AndhraPradesh లో 2018లోనే chandrababu naidu గారు తీసుకొచ్చారు. హీరో మోటార్స్ తీసుకొచ్చేస్తున్నాడు కేటీఆర్, అది ఇది అంట ఇదంతా చేసుకున్నారు. 2018 జనవరిలో మీరు కలిసి ఇది మాకు వస్తుంది అని వేసుకున్నారు. ఏప్రిల్ మే ఆ టైంలో AndhraPradesh లో వాళ్ళు స్టార్ట్ చేశారు. అపోలో టైర్స్ కూడా అప్పుడంతే తెలంగాణకి తీసుకొచ్చేస్తున్నారు కేటీఆర్, ఇది ఇది అనేసి ప్రచారాలు ఇదంతా చేసుకున్నారు. కట్ చేస్తే అది కూడా AndhraPradesh లోనే పెట్టుబడి పెట్టింది. దేశంలోనే అతిపెద్ద ఎఫ్డిఐ కియా మోటార్స్ AndhraPradesh కి వచ్చింది. ఇక ఇవి కాకుండా సెల్కాన్ కానీ మైక్రోమాక్స్ కానీ ఎంటీజెడ్ కానీ ఇలా చెప్తా పోతే చాలా ఉన్నాయి. ఈ ఆరు మాత్రమే చెప్పాను. ఈ ఆరు ఏంటి పెద్ద కంపెనీలు తెలంగాణకి వచ్చేస్తున్నాయి అని ప్రచారాలు చేసుకున్నవి, అక్కడ కాకుండా AndhraPradesh కి వచ్చినాయి, వాటి మాత్రమే చెప్పాను నేను. ఇంకా చిన్న కంపెనీలు చాలా ఉన్నవి, వాళ్ళు ప్రచారాలు చేసుకుని ఆ తర్వాత AndhraPradesh కి వచ్చినవి.